నమస్తే.
మీ పేరన్నా?
వెంకటేశ్వర్లు.
ఏ ఊరన్నా?
పాతపాడు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయి.
అవును.
ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారన్నా?
మాకు జగనే కావాలి.
జగనే కావాలని ఎందుకు అనుకుంటున్నారన్నా?
జగన్ కావాలంటే పథకాలన్నీ జగన్ ఇస్తున్నాడు. మిగతా పార్టీలు ఎవడు ఇచ్చారు? బాబు చెప్పాడు. ఎన్ని పార్టీలు చెప్పాడు? ఇంతకుముందు చెప్పాడు బాబు. మేము ఏం చెప్పాడు? మీకు అమ్మ ఒడి వేస్తాము, రైతు భరోసా ఇస్తాము, అన్నీ ఇస్తామన్నారు. కానీ ఒక్కటి కూడా ఇవ్వలేదు. అతను నమ్మి ఓటు ఎలా వేయాలి? మాకు జగన్ వచ్చినాక పరిపాలన బాగా జరిగింది, అందరికీ మంచి చేశాడు, కృషి చేశాడు. అందుకు మాకు జగనే కావాలి అనుకుంటున్నాం.
మరి వాళ్ళు పార్టీలను కలుపుకొని కూటమితో వస్తున్నారు కదన్నా?
అవునన్నా, పార్టీలు అన్నీ ఉన్నాయన్న. 3 పార్టీలు ఉన్నాయి. 3 పార్టీలు ఉన్నాక వీళ్ళంతా ఎటుపోయారన్న? కరోనా టైంలో ఒక్కడు వచ్చాడన్న, అంత హైదరాబాద్ పోయి కూర్చున్నారు. మరి ఆ రోజు ఒక్కడే సింగిల్గా, మరి సింగిల్గా పోటీ చేసి అందరినీ గెలిపించారు, నిలబెట్టి మొత్తానికి యాక్టింగ్ చేశారు, అందరికి వేసాడు కదా. మరి ఆ రోజుల్లో లేనప్పుడు ఈ రోజు ఎట్టొచ్చాడన్న బాబుకి ఓటేయాలని నమ్మేవాళ్ళు ఎవరు లేరు ఈ రోజుల్లో. కానీ అతనికి సరైన బుద్ధి చెప్తారు. ఇది అబ్బా, అతని ఇంటికి పోయి కూర్చోవడం తప్ప ఏముండదు ఆయన దగ్గర. అది లేరు, లేరు, లేరు.
ఈ కూటమి చంద్రబాబు నాయుడిని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరంటారు. మరి మార్కాపురం నుంచి అన్నారాంబాబు గారు పోటీ చేస్తున్నారు కదన్నా, గెలుస్తారంటారా?
అన్నారాంబాబు పక్కా గెలుస్తుంది, ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదంటారు.